మనుషులు ఎంత తెలివైనటువంటి వారు అంటే దేవుని యొక్క వాక్యాన్ని కూడా వారికి అనుకూలంగా మలిచేసుకునేటువంటి అంత తెలివైనటువంటి వారు. ఆ తెలివి వారిని దేవుని యొక్క రాజ్యానికి నడిపించదన్న సంగతి వారు గ్రహించలేకపోతున్నారు, తెలుసుకోలేకపోతున్నారు. ఒకటో సమూయేలు పదిహే పదహారవ అధ్యాయము ఏడవ వాక్యంలో ఉన్నట్టు మాట ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనుషులు పై రూపంలో లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. చాలా బాగుంది కదండి మాట. అయితే ఈ మాటను ఎలా తీసుకుంటున్నారంటే, మనుషులు లక్ష్య పెట్టే వాటిని మనం లక్ష్య పెట్టవసరం వద్దు. మనుషుల కొరక మనం జీవిస్తున్నది దేవుని కొరకు జీవిస్తున్నాము. మనుషులకు భయపడవలసిన అవసరం లేదు. మనం మనం ఎలాగైనా ఉండొచ్చు, మనం ఏ రకంగా వస్త్రధారణ చేసుకోవచ్చు, ఏ రకంగా అయినా అలంకరణ చేసుకోవచ్చు. కానీ మన హృదయం మాత్రము దేవునికి అర్పించాలి అని చెప్పుకుంటూ ఉంటారండి. ఏమండి, దేవునికి అర్పించినటువంటి వారి హృదయము వారికి మనిషి మనిషి తీరు కూడా మారిపోద్ది. నీ హృదయాన్ని దేవునికి అర్పిస్తే నీ నడక తీరు మారిపోద్ది, నీ డ్రెస్సెన్స్ మారిపోతాయి, నీ వేషధారణ మారిపోద్ది, ప్రతీది కూడా మారిపోతుంది, ఆత్మానుసారంగా వస్తుంది. నిన్ను నువ్వు హెచ్చించుకోవు, ఆయనకి నామాన్ని మాత్రమే హెచ్చిస్తావు, ఆయన శక్తిని మాత్రమే ఆ ఆ శక్తిని మాత్రమే నువ్వు పొందుకుంటావు. మనుషుల శక్తి మీద నువ్వు ఆధారపడవు. అది మాత్రం గుర్తుంచుకో. నువ్వు మరి మనుషులు లక్ష్య పెట్టే వారిగా ఉన్నావో, దేవుని లక్ష్య పెట్టే వారిగా ఉన్నావో, నిన్ను నీవే పరిశీలన చేసుకో, పరిశీలన చేసుకో. నేను ఎవ్వరికీ నేను భయపడట్లేదు, దేవునికి మాత్రమే భయపడుతున్నాను అని చెప్పుకుంటూ నీ హుందాతనాన్ని మాత్రమే తెలియపరుస్తూ దేవుని యొక్క శక్తిని నువ్వు ఆశ్రయించకపోతే అంతకంటే దౌర్భాగ్యమైన స్థితి ఎంత మాత్రం కూడా లేదు. ప్రియ సహోదరి సహోదరి, ఏ ఆత్మ నశించిపోవటం నాకు ఇష్టం లేదంటున్నాడు కాబట్టి ప్రభువు నీకు ఈ మాటను తెలియపరుస్తున్నాడు. ఈ మాటను ఆలకిస్తున్నటువంటి నా చెల్లి, నా యొక్క అక్క, నా తల్లి, నా యొక్క సహోదరులు ఒక్కసారి ఆలోచించండి, ఆలోచించండి. కరెక్టే, మనుషులు లక్ష్య పెట్టే వాటిని మనము లక్ష్య పెట్టకూడదు. మన దేవుడు లక్ష్య పెట్టడు, మనుషులు లక్ష్య పెట్టే వాటిని దేవుడు లక్ష్య పెట్టడు. అలాగని అలాగని వారి వారు ఏమనుకుంటే నాకెందుకు, నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను, నా హృదయం మాత్రం దేవునికి ఇస్తాను అని అనుకుంటే మాత్రము కుదరదు. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో రాయబడింది కాబట్టి ఆ ఐదో అధ్యాయంలో రాయబడినటువంటి మాట నీకు తెలియంది కాదు, నీకు తెలియంది కాదు. చాలా చక్కటి మాట అక్కడ నువ్వు చాలా సందర్భాల్లో చాలా చాలా సందర్భాల్లో యొక్క మాట విన్నావు నువ్వు, అవును కదా? నీవు యొక్క మాట విన్నటువంటి నీవు, ఆయన సహాయాన్ని ఆర్జించినటువంటి నీవు ఈ మాటను మర్చిపోకూడదు. మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున మీ తండ్రి మహింపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపచేయుడి. మనుషుల ఎదుట దేవుని యొక్క వెలుగును ప్రకాశింపచేస్తే ఆ యొక్క వెలుగును బట్టి వారు రక్షణ మార్గంలోకి నడిపించబడతారు. అంటే నిన్ను బట్టి ఒకరు రక్షణ మార్గంలోకి నడిచి నడిపించబడతారు. అప్పుడు దాని దాని వల్ల పొందుకునే ఆశీర్వాదం చాలా ఎక్కువ ఉంటుంది. ఆ ఎక్కువైన ఆశీర్వాదం పొందుకోవాలంటే.